రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఈరోజు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు మధ్యాహ్నారాధన ముగించిన తర్వాత ఆలయ తలుపులను మూసివేయడం జరుగుతున్నది. తిరిగి రేపు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు ఆలయ తలుపులు సుప్రభాత కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత ఆత్మశుద్ధి మహాకృష్ణ కార్యక్రమాలను కూడా జరుపుకున్న తర్వాత ఆరాధన పూర్తయిన తర్వాత అలంకారాదులన్నీ ముగించుకొని సుమారుగా ఏడున్నర గంటల నుండి భక్తులకి దర్శనాలు కల్పించడం అనేటువంటిది దేవస్థానంలో జరుగుతుంది. గ్రహణం అనేటువంటిది మన ఆ జీవులపై అనేక రకాలైనటువంటి ప్రభావాలు చూపిస్తుంది అని మనకి శాస్త్రం చెప్తున్నది. రాహు ద్వా రాహు కేతువుల యొక్క ప్రభావంతో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ సమ ఈ చంద్రగ్రహణం అనేటువంటిది రాహుగ్రహ సంపూర్ణ చంద్రగ్రహణం. దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ గ్రహణం కనిపించేటువంటి అవకాశం ఉన్నది. కనుక ఆ ఈ ప్రభావం అనేటువంటి అంటే ఈ గ్రహణ ప్రభావం వలన ఆ ప్రాకృతికమైనటువంటి అనేక రకాల మార్పులు మనకు ఏర్పడతాయని మనకు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇది శాస్త్రీయమైనటువంటి పద్ధతులు చూసినట్లయితే గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఈ గ్రహణాలు ఏర్పడతాయి అనేటువంటిది మనం చెప్పేటువంటి నేపథ్యం ఉన్నది. కనుక ఆ ముఖ్యంగా దీంట్లో ఆహార నియమైనటువంటిది ప్రధానం అన్నమాట. ఆ సుమారుగా ఎనిమిది గంటల ముందు నుండి మనం ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఉండాలి ఈ గ్రహణానికి ముందు అనేటువంటి నియమం. ఆ నియమాన్ని అనుసరించి మనకు ఒంటి గంటకి మనం చేసినట్లయితే సుమారుగా మనకు సరిగ్గా గ్రహణం పట్టే సమయానికి ఎనిమిది గంటల సమయం వ్యవధి ఉంటుంది. ఇంకా ఒంటి గంట కల్లా మనం ఆహార స్వీకారాన్ని పూర్తి చేసి తిరిగి మనం రేపు మళ్ళీ మనం శుద్ధి అయ్యి ఆ అంతా మనం ఆ ముందు శుద్ధి చేసుకొని మనం స్నానం చేసిన తర్వాత కానీ ఆహారం తీసుకోకూడదు అనేటువంటిది ప్రధానమైనటువంటి నియమం. అంటే గ్రహణాల్లో ముఖ్యమైనటువంటి నియమం ఏంటంటే ఆహార నియమమే బాగా చెప్పారు. కారణం ఏంటంటే ఆహారాన్ని ఆ గ్రహణ సమయంలో తీసుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి మనకు పెద్దలు చెప్పే మాట. అయితే ఈ విషయంలో మనకు బాగా వృద్ధులైనటువంటి వారికి, బాగా చిన్నపిల్లలకి, అలాగే గర్భిణీ స్త్రీలకి మాత్రం కొంత మినహాయింపు అనేటువంటి ఉన్నది. అయినా వాళ్ళు కూడా గ్రహణ సమయంలో మాత్రం ఏమాత్రం ఏ ఆహారాలు స్వీకరించకూడదు. దానికి ముందు కూడా ఒక రెండు మూడు గంటల వ్యవధితోటి వారు ఆ పూర్తిగా ఆహారాల్ని స్వీకరించడం మంచిది. కనుక ఈ నియమాలను పాటిస్తూ అలాగే ఆ గ్రహణం ఇచ్చిన తర్వాత చక్కగా ఆ శిరోస్నానం పూర్తిగా స్నానం చేసి ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని ఆ శాస్త్ర పద్ధతిలో ఉండడం అనేటువంటిది ఈ నియమాలకు ప్రధానమైనటువంటి ఉద్దేశం. కనుక భక్తులంతా కూడా దీన్ని దృష్టిలో పెట్టి చక్కగా ఈ చంద్ర గ్రహణానికి సంబంధించిన నియమాలను పాటించి భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.